ధనుర్మాసంలో సాధారణంగా అందరూ ఏంటంటే ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటూ ఉంటారు. ఎందుకండి అంటే ధనుర్మాసంలో ముగ్గుకు ఎంతో ప్రాముఖ్యత అయితే ఇస్తారు. అయితే ఇలా ముగ్గులు వేసేటప్పుడు పొరపాటున కూడా ఈ తప్పులు అనేవి అస్సలు చేయకూడదండి. చేస్తే లక్ష్మీదేవి ఇంటికి రాకపోగా నెగిటివ్ ఎనర్జీ అంటే దరిద్ర దేవత ఇంటికి వస్తుందని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. ధనుర్మాసం ప్రారంభమైంది, స్టార్ట్ అవుతుంది కదా మనకి పదహారు రో పదహారు తారీఖు నుంచి డిసెంబర్ పదహారు సంక్రాంతికి ముప్పై రోజుల ముందు నుంచి ధనుర్మాసం అంటారండి. ఈరోజు ప్రతిరోజు కూడా ఆ అందమైన ముగ్గులు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలు వేసి ఆ ముగ్గుల మధ్యలో పెట్టి గొబ్బెమ్మలను లక్ష్మీ స్వరూపంగా భావించి పువ్వులతోనూ పసుపు కుంకుమలతోనూ ఆ అమ్మవారిని పూజ చేస్తారు. చివరి రోజున రథం ముగ్గును వేసి ఆ అమ్మవారిని ఊరేగిస్తూ ఉన్నట్లుగా భావన అనేది చేసి ఒక ఇంటి ముందు రథం ముగ్గు తాడును ప్రక్క ఇంటి వారు వేస్తున్నటువంటి రథం ముగ్గు కలిపి ఒక వరుసలో రథయాత్రను అనేది చేస్తారు. ఇది మహిళలకు ఆరోగ్యం కోసము వ్యాయామంగా కూడా యూస్ అయ్యేటువంటి యూజ్ అవుతుందని చెప్పి పెద్దలు చేసిన ఏర్పాటు. ఇంటి ముందు చిన్నదో పెద్దదో ముగ్గు పెట్టడం అనేది శుభాన్ని చేకూరుస్తుందన్న నమ్మకం. ధనుర్మాసం నెల రోజులు కూడా వేసిన ముగ్గు వేయకుండా వేస్తూనే ఉంటారు. తెలుగుడు కన్నడ భాషల్లో కూడా దీని ముగ్గు అంటే తమిళము, తమిళయాళ భాషల్లో కోలం అని చెప్పేసి అంటారండి. రంగులు వేసినటువంటి ముగ్గులు హిందీలో రంగోలి అంటారు. ముగ్గులు పూర్తిగా బియ్యపు పిండితోనూ ముగ్గు పిండితోనూ వేస్తారండి. బొటన వేలు చూపుడు వేలు మధ్య పిండిని తీసుకుని దారగా వదులుతూ అంటే మనకు కావాల్సినటువంటి డిజైన్లో ముగ్గులు వేయటమే. ముగ్గులు చుక్కలు పెట్టి వేస్తారు, చుక్కలు లేకుండా కూడా వేస్తుంటారు. చుక్కలు పెట్టేసినటువంటి ముగ్గు ఏంటంటే బాగా పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పేసి వేస్తుంటారు. కానీ బాగా చేయి తిరిగినటువంటి వారు దేన్నైనా సరే అవలీలగా వేసేయగలుగుతారు. చుక్కల ముగ్గులో చుక్కల కలుపుతో ముగ్గులు వేస్తే మెలికల ముగ్గుల్లో చుక్కల మధ్యలో నుంచి గీతలు గీస్తూ ముగ్గులు వేస్తారు. ఈ ముగ్గులు పువ్వులు, అల్లికలు, లతలు వంటి డిజైన్లతో అయితే ఉంటాయి. లేదన్నా సందర్భానుసారంగా వేస్తుంటారు. సంక్రాంతి, రథసప్తమి సమయాలలో స్పెషల్గా ముగ్గులు అయితే వేస్తూ ఉంటారు. భోగి రోజు వేసేటువంటి ముగ్గుల్లో పొంగలి, చెరుకు గడలు ఉన్నట్లయితే దీపావళి ముగ్గుల్లో దీపాలు ఉంటాయి. కనుమ రోజు అందరూ కూడా తప్పనిసరిగా రథం ముగ్గునైతే వేస్తూ ఉంటారు. ఈ ముగ్గు వేసిన తర్వాత ముగ్గుకు నాలుగు వైపుల బోర్డర్స్ అనేది కంపల్సరీగా గీస్తారండి. ఇవి కూడా రకరకాలుగా వేస్తూ ఉంటారు. ఈ మాసంలో హరిదాసులు హరిభక్తులు ఇళ్ల మధ్యకు వచ్చి హరి సంకీర్తనలు పాడుతూ హరినామ సంకీర్తనలు చేస్తూ ఇంటింటికి తిరుగుతూ ఉంటారండి. సంక్రాంతి ముందు గంగిరెద్దుల వాళ్ళు ఊరేగింపుగా ప్రతి ఇంటికి రావడం అనేది జరుగుతుంది. గంగిరెద్దులకు కొత్త బట్టలు గృహస్థులు ఇచ్చి సత్కరిస్తూ ఉంటారు. పురాణాలలోనూ ఆయుర్వేదాది శాస్త్రాలలో చెప్పినట్లుగా ఈ నెలలో రాత్రి ఎక్కువగా ఉండి పగలు తక్కువగా ఉంటుంది కదా.
అందుచేతనే పులగాన్ని కానీ దద్దోజనాన్ని కానీ దేవుడికి నివేదించి తినాలని చెప్పేసి నియమం అయితే తెలియజేయడం జరిగింది. ఈ నెల శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైంది. వైష్ణవుల దేవాలయాలలో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారండి. ఆండాల్ పాసురాలు చదువుతూ ఉంటారు. ధనుర్మాసం ప్రారంభమైన దగ్గర నుంచి ఇంటి లోగిళ్ళు ముగ్గులతో కళకళలాడుతూ ఉంటాయి. ఇంటి ఇల్లాలు తమ ఇంటి ముందు గొబ్బెమ్మలతో రంగవల్లికలు వేస్తూ ఉంటారు. ధనుర్మాసం ఆరంభం నుంచి తెలుగు వాకిళ్ళు ముగ్గుళ్లతో ముచ్చట్లు గొలుపుతాయి. ముగ్గులు వేసి సంక్రాంతి లక్ష్మికి ఆహ్వానం పలుకుతారండి. అయితే ఈ ముగ్గుల్లో ఎన్నెన్నో అర్థాలు అంతరార్థాలు ఉన్నాయి. ఇంటి ముందు పేడతో కలిపినటువంటి నీటిని చల్లిన వాకిలి స్వచ్ఛ మేఘాలు లేకుండా స్వచ్ఛంగా ఉన్నటువంటి ఆకాశానికి ప్రతీకగా వచనం. ముగ్గులు ఒక క్రమ పద్ధతిలో పెట్టిన చుక్కలు రాత్రివేళ ఆకాశంలో కనిపించే నక్షత్రాలకు సంకేతాలండి. ఇక ఆ చుక్కల గళ్ళల్లో ఇమిడ్చినటువంటి ముగ్గు విశ్వంలో ఎప్పటికప్పుడు సంభవించేటువంటి మార్పులకు సూచనగా చెప్తూ ఉంటారు. అందంగా తీర్చిదిద్దినటువంటి ముగ్గుకు ఎటు చూసినా మధ్యస్థ స్థానంలో ఉన్నటువంటి చుక్క గడి సూర్య భగవంతుని యొక్క స్థానానికి సూచనండి. ఇట్లా ఈ నెలలో వేసేటువంటి ఒక్కొక్క ముగ్గులో ఒక్కొక్క అర్థం ఉంది. ఈ నెలలో సంపదకు ఆది దేవత అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి తెల్లవారుజామున ప్రతి వీధిలోనికి వస్తుందని, ఏ ఇంటి ముందైతే శుభ్రంగా తుడిచి కల్లాపు చల్లి ముగ్గు వేసి ఉంటుందో ఆ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఎవరి ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో ఆ ఇంటిని లక్ష్మీదేవి ఆయుర ఆరోగ్యాలతో, ధన ధాన్యాలతో, సుఖ శాంతులతో నింపుతుందని చెప్పేసి విశ్వసిస్తారు. అందుకే ధనుర్మాసంలో తెల్లవారుజామున ముగ్గు వేసి లక్ష్మీదేవిని ఇంటిలోనికి ఆహ్వానించాలండి. సైంటిఫిక్గా మనం చూస్తే శుభ్రంగా తుడిచి కల్లాపు చల్లి ముగ్గు పిండితో ముగ్గు వేసినటువంటి ఇంటిలోనికి ఎలాంటి క్రిమికీటకాలు కూడా రావు. ఫలితంగా ఆరోగ్యాన్ని పరిరక్షించుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యంగా ఉన్నటువంటి వారి ఇల్లు ఆరోగ్యంగా ఉంటారు. అలానే ముగ్గు వేసినప్పుడు ఆడవాళ్ళు చాలాసార్లు వండి లెగుస్తూ ఉంటారు కదా, దాని ఫలితంగా ఏంటంటే పొద్దున్నే చక్కని వ్యాయామం చేసిన ఫలితం వస్తుంది. చల్లని గాలిలో చక్కని ముగ్గును కనుక వేసినట్లయితే చాలా రిలీఫ్గా కూడా ఉంటుందండి. ఇది ఒక రకమైనటువంటి ఆసనం లాగా చెప్తూ ఉంటారు. అయితే చాలామంది ఏంటంటే ఈ ధనుర్మాసంలో ఉదయం ముగ్గు వేసే పని లేకుండా రాత్రిపూట కల్లాపు చల్లి ముగ్గు పెట్టేస్తుంటారండి. కానీ ఇట్లా చేయొచ్చా, చేస్తే ముగ్గు చేసినటువంటి ఫలితం వస్తుందా లేకపోతా అనేటువంటి విషయం చాలామందికి తెలియదండి. సాధారణంగా ఏంటంటే తెల్లవారుజామునే నిద్రలేచి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు ముగ్గు వేసేయాలండి. ఇది సాంప్రదాయం. అంతేకాని రాత్రి వేసి రాత్రి ముగ్గు వేయకూడదు. రాత్రి వేసినటువంటి ముగ్గు యొక్క శక్తి తెల్లవారేసరికి పోతుంది. మనం ఎలా అయితే ఆహారం ఎప్పటికప్పుడు స్వీకరిస్తూ ఉంటామో అలానే ముగ్గును కూడా ఎప్పటికప్పుడు వేస్తేనే మంచిది. అంతేకాని ఉదయం ముగ్గును ముందు రోజు రాత్రి వేసినట్లయితే ఎలాంటి ఫలితము ఉండదు. అరుణోదయ వేళ సూర్య కిరణాలు ప్రసరించకముందే ముగ్గు వేయటం అనేది చే అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు ముగ్గు వేయటం వలన ఏంటంటే ఫలితం ఉంటుంది. అలాంటి ఇంట్లోనే లక్ష్మీ నివాసం ఉంటుంది, సిరుల వర్షం కురిపిస్తుందండి. ప్రస్తుతం మనకున్నటువంటి బిజీ లైఫ్లో ఏంటంటే రాత్రిపూట ముగ్గులు వేసి ఉదయం అనేది వేయరు. కానీ ముగ్గు వేసిన తర్వాత దాని యొక్క శక్తి అనేది ఒక సిక్స్ అవర్సే ఉంటుంది. సో రాత్రి వేసింది ఉదయానికి వర్తించదు. ఉదయం సూర్యకిరణాలు పడకముందే ఇంటి ముందు ముగ్గు వేస్తే అది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కాబట్టి ముగ్గు విషయంలో ఈ పొరపాట్లు అనేవి అసలు చేయకూడదండి. ఈ సమయంలో ముగ్గు వేయకూడదు. దరిద్ర దేవత మీ ఇంటికి ఆకర్షించబడుతుంది. అలానే పసుపు కుంకుమలను ఎప్పుడూ కాలుతోటి తొక్కకూడదు. కాబట్టి ముగ్గులో పసుపు కుంకాలు వేయకూడదు. ఈ కాలంలో చాలామందికి ముగ్గులో పసుపు కుంకుమ వేస్తున్నారు. గొబ్బెమ్మల మీద వేసి ముగ్గులో పెట్టొచ్చు, కానీ ముగ్గులో మాత్రం పసుపు కుంకుమ వేయకూడదండి. ఈ ముగ్గులో వేసిన పసుపు కుంకాలు అనేవి అసలు తొక్కకూడదు, తొక్కకుండా చూసుకోవాలి. చాలామంది ఏంటంటే రోడ్ల మీద నడుస్తుంటారు కదా, సో ముగ్గులో వేసిన వాటిని తొక్కుతుంటారండి. సో ఇట్లా చేయడం వలన పాపం చుట్టుకుంటుంది. కాబట్టి ముగ్గులో ఇవి వేయకూడదు. వేస్తే పసుపు కుంకాలు ఎవ్వరు తొక్కకుండా చూసుకోవాలి, లేకపోతే మనకి దరిద్రం. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో ముగ్గు విషయంలో ఈ తప్పులు అనేవి అస్సలు చేయకూడదు. లక్ష్మీదేవి ఇంటికి రాదు, కష్టాలను మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుందండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్న వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.